వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ ఎట్టకేలకు నేరుగా రంగంలోకి దిగారు. గత కొన్ని రోజులుగా ప్రశాంత్ కిషోర్పై ఏపీలో అనేక వార్తలు తెరపైకి వచ్చాయి. అధికార పార్టీకి అనుకూల మీడియాగా పేరొందిన ఓ ప్రముఖ మీడియా సంస్థ ఏకంగా ప్రశాంత్ కిషోర్పై ఓ పెద్ద కథనాన్ని ప్రచురించి నానా రచ్చ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంత్ కిషోర్ తన బృందంతో సర్వే నిర్వహించారని, ఈ సర్వేలో వైసీపీ ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే అవకాశాలు లేవని ప్రశాంత్ కిషోర్ ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్కు స్పష్టం చేసినట్లు పచ్చ మీడియా వార్తలను ప్రచురించింది. దీంతో పాటు అనేక మీడియా మాధ్యమాల్లో అనేక రకాల వార్తలు వచ్చాయి. అయితే ఆ వార్తలన్నింటిపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ సమక్షంలో ప్రశాంత్ కిషోర్ క్లారిటీ ఇచ్చారు. బుధవారం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ప్రముఖ ఎన్నికల విశ్లేషకుడు ప్రశాంత్ కిషోర్ పాల్గొన్నారు. ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగే పార్టీ జాతీయ ప్లీనరీ సమావేశాల్లో పెట్టబోతున్న తీర్మానాలపై చర్చించడం కోసం ఏర్పాటైన ఈ సమావేశానికి ప్రశాంత్ కిషోర్ను జగన్ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులను, నేతలను వైఎస్ జగన్ ప్రశాంత్ కిషోర్కు పరిచయం చేశారు. అనంతరం పార్టీ నేతలతో మాట్లాడిన ప్రశాంత్ కిషోర్ త్వరలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులపై తమ కార్యకలాపాలను మొదలు పెడతామని చెప్పారు. దీంతో పాటు తాము రాష్ట్రంలో ఇప్పటివరకు ఎలాంటి సర్వేలు నిర్వహించలేదని ఆయన స్పష్టం చేశారు. తాము సర్వేలు చేయించామంటూ వచ్చిన వార్తలు అవాస్తవమని తేల్చి చెప్పారు. రానున్న రోజుల్లో కార్యకలాపాలు ఎలా ఉండబోతాయో అనే విషయాలను ఈ సమావేశంలో పార్టీ నేతలకు ప్రశాంత్ కిషోర్ వివరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.